ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. బంగ్లాదేశ్లో భారతీయుల మీద జరుగుతున్న దాడిని, ప్రధానంగా హిందువుల మీద జరుగుతున్న దాడి మీద ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ప్రధానంగా హిందూ దేవాలయాల మీద, హిందువుల నివాసాల మీద జరుగుతున్న దాడిని, చంద్రశేఖర్ అనేటువంటి ఒక వ్యక్తిని చెట్టు కట్టేసి హింసించినటువంటి విషయాన్ని, ఒక మహిళని జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి ఈడ్చుకొచ్చినటువంటి విషయాల మీద పవన్ కళ్యాణ్ తన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. దేశం ఏదైనా మతం ఏదైనా ఒక మనిషి మీద మరొక మనిషి దాడి చేయటం అనేటువంటిది అనాగ అనాగరికం. ఏ మతం కూడా ఇతర వ్యక్తి మీద దాడి చేయమని చెప్పదు. కానీ బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిస్థితి చూస్తూ ఉంటే కొంత బాధ అనిపిస్తూ ఉంది. వాళ్ళ కోపం ఎవరి మీదో అర్థం కావట్లేదు, వాళ్ళ నిరసనకి కారణం ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి. అంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ డిమాండ్ ఏంటి, ఎవరికి ఒక క్లారిటీ లేని పరిస్థితి. నిజానికి ఇంక్విలాబ్ మంచు అనేటువంటి ఒక సంస్థకు సంబంధించిన కన్వీనర్ ఎవరైతే ఉన్నారో షరీఫ్ ఉస్మాన్, అతను చనిపోయాడు. అతను చనిపోవటానికి కారణం ఈ నెల పన్నెండో తారీఖున అతను ఆటోలో వెళ్తూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు తుపాకీతో అతన్ని కాల్చారు. వెంటనే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి అతన్ని పంపించారు. అటు నుంచి బయట దేశం సింగపూర్కి కూడా పంపించి వైద్య చికిత్స అందించారు. కానీ అతను చనిపోయాడు. ఇది బాధాకరమే. నిజానికి ఇవన్నీ కూడా బంగ్లాదేశ్ ఇంటర్నల్ ఇష్యూస్. ఈ ఇంక్విలాబ్ సంస్థ అనేటువంటిది, ఇంక్విలాబ్ మంచు ఈ సంస్థ ఏదైతే ఉందో గతంలో జూలై ఆగస్టు సమయంలో షేక్ హసీనాకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం, అప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి సంస్థ. ఆ సంస్థ తర్వాత కాలంలో రాజకీయ పార్టీగా మారాలనుకుంది. కానీ ఈయన ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని రాజకీయ పార్టీగా గుర్తించడానికి ఇష్టపడలే. అప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి అది సిద్ధపడ్డాడు. అతను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి ఇష్టం లేనటువంటి, ఇష్టపడనటువంటి వాళ్ళు ఎవరో ఈ పని చేస్తుంటారు, ఈ ఘాతకానికి పాల్పడి ఉంటారు. అయితే కాల్చిన వాళ్ళు భారతదేశానికి పారిపోయి వచ్చారు అనే ఒక అనుమానంతో, ఒక అనుమానం మాత్రమే, అనుమానంతో బంగ్లాదేశ్లో భారతీయుల మీద దాడి జరుగుతుంది. అసలు ఏమైనా సంబంధం ఉందా? బంగ్లాదేశ్లో వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళకి వాళ్ళకి పగలున్నాయి. ఆ పగల్లో కారణంగా అతను ఈ ఎన్నికల్లో పోటీ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరో కాల్చి చంపారు. అది పూర్తిగా వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ. అతను కాల్చడానికి భారతదేశానికి, అతను వ్యతిరేకించడానికి భారతదేశానికి, అతను పెట్టిన సంస్థకి రాజకీయ పార్టీ గుర్తింపు ఇవ్వకపోవటానికి భారతదేశానికి ఏమైనా సంబంధం ఉందా? నిజానికి వాళ్ళు బంగ్లాదేశ్ అంటే చంపిన వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి ఇండియా పారిపోయి వచ్చారని ఒక అనుమానం కూడా పక్కన పెడితే, చాలామంది బంగ్లాదేశీలు అక్రమ చొరబాటుదారులుగా భారతదేశంలో ప్రవేశిస్తున్నారు బంగ్లాదేశ్ నుంచి. చాలామంది బంగ్లాదేశీయులు అక్రమంగా వితౌట్ పర్మిషన్ వస్తున్నారు. దాన్ని అడ్డుకోవటానికి భారతదేశం కూడా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ ఉండలేక, అక్కడ బతకలేక, అక్కడ పరిస్థితులు బాగలేక వాళ్ళ విషయంలో ఈ మధ్యకాలంలో కొంత కఠినంగానే ఉంటుంది. ఆ దేశం నుంచి అక్రమ చొరబాటును ఆపాలని మన ప్రభుత్వం కూడా కఠినంగానే ఉంటుంది. కానీ ఏదో ఒక రూపంలో వాళ్ళు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజానికి బంగ్లాదేశ్కి ఇండిపెండెన్స్ ఇప్పించింది మనం నైన్టీన్ సెవెంటీ వన్లో. ఇలా బంగ్లాదేశ్ అనే ఒక దేశం ఉంది అంటే కారణం అది భారతదేశం వల్ల. జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి బంగ్లాదేశీయులు. కానీ భారతదేశం మీద విద్వేషాన్ని కక్కుతున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు బంగ్లాదేశ్ అనేది ఉగ్రవాదుల చేతుల్లో ఉంది, ఉగ్రవాద భావాజాలం ఉన్న వాళ్ళ చేతుల్లో ఉంది. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని మన దేశం మీద దాడులు చేయటం, మన దేశ వాళ్ళ మీద దాడులు చేయటం, హిందువుల మీద దాడులు చేయటం. భారత హై కమిషనర్ కార్యాలయం మీదకి దాడిపోయారు. భారత హై కమిషనర్ కార్యాలయం మీద దాడికి పోయారు. ఎందుకు పోయారు? అదే అంటే పిచ్చోడి చేతిలో రాయిలా ఉంది ఒక రకంగా చెప్పాలంటే బంగ్లాదేశ్ పరిస్థితి. దీని మీద పవన్ కళ్యాణ్ కూడా తన ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ హిందువులకి రక్షణ కల్పించే బాధ్యతని కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని, అక్కడ మన వాళ్ళని సురక్షితంగా తిరిగి ఇండియాకి తీసుకురావాలని కూడా చెప్పారు. అక్కడ ప్రభుత్వానికి కూడా ఒక రిక్వెస్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు, భారతీయులకి సెక్యూరిటీ పెంచాలి, ప్రధానంగా హిందువులకి సెక్యూరిటీ పెంచాలి, హిందూ దేవాలయాలకు సెక్యూరిటీ పెంచాలి. హిందూ దేవాలయాల మీద తరచూ దాడులు జరుగుతూ ఉన్నాయి. గతంలో జూలై ఆగస్టులో వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్ వల్ల షేక్ హసీనాకు వ్యతిరేకంగా వాళ్ళు తిరుగుబాటు చేస్తే అప్పుడు కూడా హిందువుల మీద దేవాలయం మీద దాడులు జరిగాయి. సంబంధం లేదు. ఇప్పుడు షేక్ హసీనా ఉండకూడదు అనేది వాళ్ళు వాదం, దానికి భారతదేశానికి సంబంధం లేదు. అసలు నిజానికి బంగ్లాదేశ్లో ఆందోళనకు కారణం ఏంటి? వాళ్ళ జీవితాలు బాగుపడట్లేదని, వాళ్ళలో ఉన్న అసహనం, వాళ్ళ ఆర్థిక అసమానతలు, వాళ్ళలో ఉన్న పేదరికం, వాళ్ళలో ఉన్న నిరుద్యోగం, వీటన్నిటికి కారణం ఏంటి? బంగ్లాదేశ్ ప్రభుత్వం చర్యలు, పాలసీలు, విధానాలు, వాళ్ళ పనితనం. ఇది కదా చర్చ జరగాల్సింది. భారతదేశం ఏం చేసింది? ఆల్రెడీ పాకిస్తాన్లో మేము ఉండలేము, మా జీవితాలు బాగుపడట్లేదంటే సపరేట్ దేశం కావడానికి సహకరించినాం. మరి వాళ్ళు అంటే వాళ్ళన్నా బాగుపడటానికి ట్రై చేసుకున్నారు, లేదు. మత పిచ్చిలో ఊగుతున్నారు, మత పిచ్చిలో ఊగుతున్నారు. శాంతికి సహనానికి చిహ్నంగా ఉన్నటువంటి భారతదేశం ప్రపంచంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా స్పందించేటువంటి దేశంగా, మానవత్వానికి మంచితనానికి ఒక మరొక పేరుగా ఉన్నటువంటి దేశం భారతదేశం. ఈ ప్రపంచంలో ఎవరి మీద విద్వేషం వెళ్ళగాకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళేటువంటి దేశం భారతదేశం. ఎవరికన్నా అవసరమైతే సహాయం చేసే దేశం తప్ప ఎవరి మీద కోపాన్నో ప్రకోపాన్నో ప్రదర్శించే దేశం ఎప్పటికీ కాదు భారతదేశం. భారతీయుల మీద దాడి ఖచ్చితంగా బంగ్లాదేశీయులు పునరాలోచించుకోవాలి. ఇవాళ బంగ్లాదేశ్ అనేటువంటి ఒక పేరు, ఒక దేశం, దానికి ఒక ఐడెంటిటీ ఉంది అంటే దాని వెనకాల భారతదేశం యొక్క కృషి ఉంది. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా నొక్కి చెప్తున్నారు. రియాలిటీ కూడా అదే. బంగ్లాదేశీయులు ఎవరైతే దాడులు చేస్తూ ఉన్నారో వాళ్ళు పునరాలోచించుకోవాలి. అక్కడ ప్రభుత్వం కూడా జరుగుతున్నటువంటి దాడిని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయులకి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. హిందువులకి, హిందూ దేవాలయాలకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు అనేటువంటిది కూడా ఉంది. మన కేంద్ర ప్రభుత్వం ఇంకా సరిగా స్పందించలేదు అనేటువంటిది కూడా ఒక విమర్శ మోడీ గారి ప్రభుత్వం మీద ఉంది. మరి ఏ మేరకు మన ప్రభుత్వం స్పందిస్తుంది అనేటువంటిది కూడా చూడాలి. ఇప్పుడైతే ముందుగా పవన్ కళ్యాణ్ గారు సమాజంలో మన వాళ్ళకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఎదురవుతుంది అనుకున్నా, ప్రధానంగా హిందువుల మీద ఎలాంటి దాడి జరుగుతుంది అనుకున్నా స్పందించడానికి నేనున్నానంటూ ముందుకు వచ్చేటువంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మన ఒక రకంగా పవర్ స్టార్ అని మనం ముద్దుగా పిలుచుకునేటువంటి వ్యక్తి. సో ఆయన స్పందన నిజంగా కూడా అభినందనీయం. అలాగా మన ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి అక్కడ మన వాళ్ళకి రక్షణ కల్పించే చర్యలు తీసుకోవాలి అనేది కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.